బెనిఫిట్ ఎక్కడ అవుతుంది అనేది ఇక్కడ తీసుకున్న జిఎస్టీలో జిఎస్టీ అమల్లోకి వచ్చాక మొట్టమొదటిసారిగా ఉన్న డిఫరెంట్ స్లాబ్స్ మనకి 5, 12, 18, 28 ఇన్ని స్లాబ్స్లో ఉండేదాన్ని చాలా వరకు తగ్గించి 2 స్లాబ్స్లోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా హౌస్ హోల్డ్ గూడ్స్ మహిళలకి చాలా వరకు రేట్లు తగ్గుతున్నాయి. అలాగే కన్స్ట్రక్షన్లో, మెడికల్ ఇన్సూరెన్స్లో జిఎస్టీ తీసేశారు. ఇవన్నీ కూడా ప్రజలకి సమర్థవంతంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత అధికారులుగా మనకి ఉంది, అలాగే వ్యాపార వర్గాలకు కూడా ఉంది. మన ఇద్దరం కలిసి చేస్తేనే ఇది మనం ప్రజల దగ్గరికి సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికోసం ఈరోజు విచ్చేసిన chamber of commerce and other associations, dealers అందరినీ కూడా ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ తోటి ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. మన జిఎస్టీ కమిషనర్ గారు, ఆ టీం అంతా కూడా చాలా కష్టపడి ఫార్ములేట్ చేశారు అంతా కూడా, యాక్టివిటీస్ అంతా కూడా. ఇదంతా కూడా మన ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్లో ఉంది. దీనికోసం ప్రత్యేకంగా ఒక యాప్ని కూడా తయారు చేశారు. మనం చేస్తున్న యాక్టివిటీస్ అన్ని కూడా మనం యాప్లో పెట్టాల్సి ఉంటుంది. ఆల్రెడీ ప్రతి జిల్లాకి, ప్రతి డిపార్ట్మెంట్కి ఒక జిఎస్టీ ఛాంపియన్ని, అలాగే మండల్కి, విలేజ్కి, వార్డ్కి కూడా ఒక జిఎస్టీ ఛాంపియన్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా మనం యాప్లో రికార్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుకు తీసుకెళ్ళడానికి వ్యాపార వర్గాల యొక్క సహకారం చాలా అవసరం ఉంది. వారికి అంటే వారు ఖచ్చితంగా ప్రతి విలేజ్లో కూడా వారి యొక్క డీలర్స్ తోటి లేకపోతే ట్రేడర్స్ తోటి చెప్పి దీంట్లో యాక్టివ్గా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇప్పుడు వీక్ 1లో విలేజ్ వైజ్ యాక్టివిటీస్ చెప్తాం. జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్స్, వివోస్ పాల్గొంటారు. ఒక ఎగ్జిబిషన్ అనేది పెట్టమని చెప్పేశారు ఫస్ట్ 10 డేస్ ఈ యాక్టివిటీలో. ఇది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ. ప్రతి విలేజ్లో ఏదైతే గూడ్స్ ముఖ్యంగా మనం ఒక 5-6 ఐటమ్స్ కింద మనం బ్రాడ్ సెక్టార్ కింద ఐడెంటిఫై చేసుకుంటే ఇంట్లో వాడే రోజు వాడే వస్తువులైన tooth brush, paste, soaps, shampoos అది ఎగ్జిబిట్ కింద పెట్టాలి. వాటితో పాటు ఆహార పదార్థాల్లో ఎంత చేంజ్ వచ్చింది, ప్యాకేజ్ ఫుడ్స్లో పిల్లలు వాడే బూస్ట్, మీలో, తర్వాత చిప్స్, ఈ ప్యాకేజ్ ఫుడ్స్, ట్రేడర్స్, మా యొక్క జిఎస్డబ్ల్యూఎస్ ఆఫీసర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీంట్లో గ్రామ స్థాయి, వార్డు స్థాయి పెట్టే ఎగ్జిబిట్ అక్టోబర్ 1లో అగ్రికల్చర్, ఆక్వాకల్చర్, హార్టికల్చర్కి సంబంధించిన అన్నీ కూడా మనం ఎగ్జిబిట్స్ పెడుతూ ర్యాలీస్ చేయాలి. అగ్రికల్చర్ అనగానే మనకి drip irrigation, tractors, agriculture implements, తర్వాత మత్స్యకారులు, ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా కొంచెం అక్కడ ఎగ్జిబిట్స్ పెట్టి ఇంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది చెప్పాలి.
Okay madam.
నమస్కారం అండి. సీఎం గారు, మన హానరబుల్ సీఎం గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా super GST super savings ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడానికి తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. దీనికోసం అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాగే జిల్లాలో ఉన్న trade bodies, chamber of commerce, ఇతర ట్రేడ్ అసోసియేషన్స్ అందరినీ కూడా పిలిచి వారి యొక్క పార్టిసిపేషన్ ఈ కార్యక్రమంలో ప్రతి అంశంలోనూ ఉండే విధంగా చెప్పడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం రేపు సోమవారం నుంచి మొదలుపెట్టి అక్టోబర్ 19th వరకు కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా అవేర్నెస్ కోసం కొన్ని వర్క్షాప్స్, సెమినార్స్, అట్లాగే మంచి రేట్ కట్స్ ఇందులో 2 వీలర్స్, 4 వీలర్స్ వెహికల్స్లో రావడం జరిగింది. అక్కడ డీలర్స్ అసోసియేషన్స్ సహకారంతో ర్యాలీస్, ఎగ్జిబిట్స్ అన్నీ కూడా పెడుతున్నాము. ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కూడా పెడుతున్నాము. అట్లాగే మన ఆఫీసర్స్ నుంచి ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో అండ్ మున్సిపల్ వార్డ్స్లో కూడా ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా చేయడానికి ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, జిఎస్డబ్ల్యూ స్టాఫ్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రేపు సోమవారం నుంచి ప్రతి విలేజ్ వార్డ్లో వీరు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్యాంప్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళు కొన్ని ఎగ్జిబిట్స్ కూడా పెట్టుకుని అసలు the tax ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు GST 2.0 వచ్చినాక ఏ విధంగా రేట్స్ తగ్గినాయి, కొన్ని గృహోపకరణాలు, డైలీ యూస్ చేసే వస్తువులు, ఆహార పదార్థాలు, వస్త్రాలు, construction materials, electronic goods, agriculture and horticulture సంబంధించిన వస్తువులు, ముఖ్యంగా medical and health, insurance, medicines, వీటన్నిటిలో తగ్గిన రేట్లన్నింటినీ కూడా వీళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రతి విలేజ్లో కూడా ఎగ్జిబిట్స్ కూడా పెట్టి ఇంతకుముందు ఇప్పుడు ఎలా ఉన్నాయి రేట్స్ అనేది వివరించడం జరుగుతుంది.
మేడం, కొంతమంది ఎగ్జిబిట్ చేయట్లేదు మేడం. కొంతమంది స్ట్రిక్ట్ ఆర్డర్ సూచన మీరు.
ఇప్పుడు.
మనకి జిల్లా స్థాయిలో ఈ ప్రోగ్రామ్ క్యాంపెయిన్ అంతా కూడా మన జాయింట్ కలెక్టర్ గారికి జిల్లా నోడల్ ఆఫీసర్గా ఉంటారు. అలాగే ప్రతి మండలానికి మండల జిఎస్టీ ఛాంపియన్ ఉన్నారు. అట్లాగే ప్రతి విలేజ్కి వాటికి కూడా జిఎస్టీ ఛాంపియన్స్ ఉన్నారు మనకి. వీరందరూ కూడా ఈ 20 రోజుల కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయాలి. ఇచ్చిన ప్రతి అంశాన్ని అంటే కొన్ని ఈ క్యాంపెయిన్ మొత్తంలో ఎగ్జిబిట్స్ చేయడం, ర్యాలీస్ చేయడం, వర్క్షాప్స్ అండ్ కండక్ట్ చేయడం ఇవన్నీ చెప్పడం జరిగింది. అట్లాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి అయితే స్కూల్స్లో, హై స్కూల్స్ అన్నింటిలో కూడా ఈ జిఎస్టీ మీద, చేంజ్ ఇన్ రేట్స్ మీద essay writings, painting competitions conduct చేయమని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా జరుగుతాయి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వస్తే ఈ రేట్స్ ఏదైతే తగ్గినాయి ఇవన్నీ కూడా అగ్రికల్చరిస్టులు, ఆక్వా అయితే ఆక్వా ఫార్మర్స్ వీళ్ళందరికీ కూడా దగ్గర తీసుకెళ్లే బాధ్యత జిల్లా అధికారిగా ఉంది. వారు అవి అన్నీ సమర్థవంతంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఈ డీలర్స్ తగ్గిన రేట్స్ అన్నీ కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేది అంతా కూడా చూడడం జరుగుతుంది. చూడాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
అనేది బోర్డ్స్ కానీ షోరూమ్స్ కానీ పెట్టట్లేదు. దీనివల్ల అక్కడికి వెళ్ళి కస్టమర్స్ కూడా ఎంత తగ్గుతుందన్న విషయం తెలియట్లేదు.
దీని మీద కొంతమంది ఆల్రెడీ ఫ్రాడింగ్ కూడా పాల్పడుతున్న ఆరోపణ ఉన్నారు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు? వాళ్ళకి మీరు ఇచ్చే హెచ్చరిక ఏంటి?
అదే ఏదైతే గవర్నమెంట్ పాస్ ఆన్ చేసిందో, ట్యాక్స్ తగ్గించారో ఇవన్నీ కూడా ప్రజలకి అందించడానికి, వారి అందరికీ ప్రజలకి తెలియజేయడం కోసం ఈ అవేర్నెస్ క్యాంప్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు చాలా వరకు కొన్ని వస్తువులు అయితే చాలా రేట్లు కూడా రేట్లు తగ్గడం వల్ల, లైక్ 2 వీలర్స్, 4 వీలర్స్ రేట్లు తగ్గడం వల్ల సేల్స్ కూడా విపరీతంగా పెరగడం మనం చూసాము. అట్లా కాకుండా కొన్ని హౌస్ హోల్డ్ గూడ్స్, చిన్న చిన్న ఐటమ్స్లో రేట్లు తగ్గిన రేట్లు అమలు చేయకపోతే తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకి అవేర్నెస్ కోసమే మీకు ఇంత భారీ స్థాయిలో ఈ క్యాంపెయిన్, అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది.
అధికారులకు ఎటువంటి